ముసలమ్మకు ముసలాయనకు ఇద్దరికి పెన్షన్ అయినా, ఆరోగ్యశ్రీ పథకమైనా, ఏదైనా ఉచిత కరెంట్ అయినా అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. ఇదే కాదు, పెద్దలు uttam kumar reddy గారికి, అధ్యక్షుల వారికి నా విజ్ఞప్తి, టిఆర్ఎస్ పార్టీలో ఒక్క ఆడబిడ్డకు కూడా మంత్రి పదవి లేదు. రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే సమాజంలో సగభాగమైన ఆడబిడ్డలకు కనీసం 4 మంత్రి పదవులు ఇవ్వాలి. వారు అధిష్టానంతో మాట్లాడి కనీసం మంత్రివర్గంలో 4 ఆడబిడ్డలకైనా ఈ రోజు అవకాశం ఇప్పించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే పరిపాలనలో అనుభవం ఉన్న వాళ్ళు తెలంగాణ ఇచ్చింది శ్రీమతి సోనియా గాంధీ గారు. ఒక తల్లి, ఒక ఆడబిడ్డ, ఒక ఆడ కూతురు ఈరోజు తెలంగాణ ఇస్తే ఆ ఇచ్చిన తెలంగాణలో ఏ ఒక్క ఆడబిడ్డకు కూడా ఇవాళ ఆత్మగౌరవం లేదు, మంత్రివర్గంలో స్థానం లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వస్తే ఖచ్చితంగా ఆడబిడ్డలకు అవకాశం ఉంటుంది, కనీసం నలుగురికైనా మంత్రివర్గంలో పెద్దలు స్థానం కల్పిస్తారు అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి వారికి విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి సోదరులారా, ఇవాళ మీరందరూ మనమందరం నడుం బిగించాలి. 2008లో 2004లో డాక్టర్ లక్ష్మారెడ్డికి 63,000 ఓట్లు వస్తే 2008లో 20,000 ఓట్లే వచ్చినాయి. ఎందుకో తెలుసా? ఆనాడు 2008లో డాక్టర్ మల్లు రవి గారిని జడ్చర్ల కాంగ్రెస్ పార్టీ నిలబెట్టింది కాబట్టి, మల్లు రవి గారు గెలిచిండ్రు కాబట్టి లక్ష్మారెడ్డి 63,000 నుంచి 20,000కు పడిపోయిండు. ఇవాళ మళ్ళీ అవకాశం వచ్చింది. ఇదే డాక్టర్ మల్లు రవి గారిని ఈ జడ్చర్ల నియోజకవర్గంలో నిలబెడతాం. ఖచ్చితంగా ఖచ్చితంగా లక్ష్మారెడ్డిని జడ్చర్లలో ఓడిస్తాం. లక్ష్మారెడ్డి గారు రియల్ ఎస్టేట్ వ్యాపారం తప్ప జడ్చర్ల నియోజకవర్గ అభివృద్ధికి ఏమాత్రం ప్రయత్నం చేస్తలేడు. ఇవాళ ఎన్ని వందల ఎకరాలు ఇక్కడ కొనుక్కున్నాడో మీకు తెలుసు. ఇదే కాదు, ఔటర్ రింగ్ రోడ్డు ఆనుకొని కొల్లూరు దగ్గర 350 ఎకరాల భూమిని కొనుక్కున్నాడు మీ మంత్రి లక్ష్మారెడ్డి. ఎక్కడి నుంచి వచ్చింది ఈ సొమ్మని నేను అడుగుతున్నా. ఇవాళ ఇక్కడ ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం గురించి జడ్చర్లలో ఉన్నోళ్ళ అందరికీ తెలుసు. ఇవాళ హైదరాబాద్ లో కొనుక్కున్న దాని గురించి ఆలోచన చెయ్యండి. ఇవాళ మీరు ఎమ్మెల్యే గెలిపిస్తే మంత్రి అయ్యి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకొని వందల ఎకరాల భూములు కొనుక్కుంటుంది తప్ప కనీసం 100 పడకల ఆసుపత్రి కూడా జడ్చర్లకు తీసుకురాలేదంటే ఈయనకు ఆ మంత్రి పదవి ఉన్నా ఏంది లేకున్నా ఏందో ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి సోదరులారా, డాక్టర్ మల్లు రవి గారిని అత్యధిక మెజార్టీతో జడ్చర్లలో గెలిపించాలి. ప్రత్యేకంగా మా మిడ్జిల్ మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఆనాడు ఆనాడు నన్ను స్వతంత్ర అభ్యర్థిగా జడ్పీటీసీగా 9 గెలిపించిన 9 నెలలలో ప్రతి గ్రామంలో అభివృద్ధి పనులు చేపట్టిన. ఇవాళ అక్కడ మిత్రులందరూ అటు ఇటు చెల్లా చెదురైపోయారు. అందరు కూడా మిడ్జిల్ మండలంలో మిత్రులందరూ కూడా ఒక్క గొడుగు కిందికి రాండి, కాంగ్రెస్ పార్టీ జెండా కిందికి రాండి, పెద్దలు డాక్టర్ మల్లు రవి గారికి అండగా ఉండండి. వారితో పాటు ఈ జడ్చర్ల నియోజకవర్గంలో ఉండే యువకులకు నేను అండగా ఉంటా. ఇక్కడ ప్రజలకు ఇక్కడ ఏ సమస్య మీద వచ్చినా ఈనాటికి కూడా మిడ్జిల్ నుంచి నా దగ్గరకు వస్తుంటారు. ఏ చిన్నది ఉన్నా ఖచ్చితంగా అన్ని పార్టీలలో ఉన్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీలకు రాండి, మల్లు రవి గారిని గెలిపించండి. మల్లు రవి గారిని గెలిపిస్తే వారితో పాటు నేను కూడా మీకు అండగా ఉంటా. ఖచ్చితంగా ఈ నియోజకవర్గం మీద జడ్చర్లలో కాంగ్రెస్ జెండా ఎగరేద్దాం, మల్లు రవి గారిని ఎమ్మెల్యేగా గెలిపిద్దాం. గెలిపిస్తారా? మల్లు రవి గారిని అందరు గెలిపిస్తారా? గెలిపించేటోళ్ళు అందరు చేతులు పైకెత్తండి. గెలిపించే మిత్రులందరు చేతులు పైకెత్తండి. మల్లు రవి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, uttam kumar reddy గారి నాయకత్వం. ధన్యవాదాలు సోదరులారా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.